తొమ్మిదో నెల ఇరవయో తారీఖు కనకదాస కళ్యాణ మండపం లైటింగు తీసుకున్నా అన్న. మన రాజహంస సీనా గారు జిల్లా అధ్యక్షులు, మన కళ్యాణ మండపం కొనకొండల రాజేష్ అన్న గారు ఉన్నారు. అన్న నాకు ఈ బ్రతుకోవడానికి మన దాంట్లో అవకాశం కల్పించండి అని అడిగాను. అడగడం వల్ల సరే మేము చూస్తాం, మేము కమిటీ వాళ్ళతో మాట్లాడని వాళ్ళ కమిటీ వాళ్ళతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని సరే మన కురువానికి అవకాశం కలిగించాలా మనం అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు మనకి కళ్యాణ మండపంలో లైటింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత నేను అందులో కొనసాగుతూ రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇవ్వడము, తర్వాత నేను ఈ ఫంక్షన్ అయితే నేను అమౌంట్ బడ్జెట్ ఏదైతే మాట్లాడుకుంటానో దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కళ్యాణ మండపానికి ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా కొనసాగుతున్న టైంలోన మన గుడికట్ల ప్రోగ్రాంలో వీళ్ళు బిజీ ఉండడం వల్ల అక్కడ వేరే మన కురువు కులస్తులే మన కురువు సహోదరులంతా కలిసి కా కళ్యాణ మండపంలో జిల్లా కమిటీలు వేసుకొని వాళ్ళ తర్వాత కళ్యాణ మండపాన్ని టెండర్ వేయడం జరిగింది. టెండర్ వేసిన రోజునే మేము నేను ఇక్కడ ఆల్రెడీ ఉన్నానన్న కురువు వ్యక్తినే నేను నేను ఇందులోనే పని చేసుకుంటాను, నేను బయటికి వెళ్ళలేను అన్నాను. ఆ రోజు కొంతమంది మన కురువు సహోదరులు నాకు సపోర్ట్ చేసి మనవాడే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళడానికైతే లేదు, మన కురువు కులస్తులకి అవకాశం కలిగించాలని జరిగిందన్న. తర్వాతన మన డిసెం డిసెంబర్ ఆరో తారీఖున ఈ గ్రూపు విభేద గొడవల వల్ల వీళ్ళు రాజహంస సీనా వాళ్ళు అక్కడ తాళం వేయడం జరిగింది కళ్యాణ మండపానికి. కళ్యాణ మండపం తాళం వేసిన తర్వాత నువ్వు అటు సైడు నువ్వు ఫోటో దిగావు రాజహంస సీనా దగ్గర, నువ్వు ఈ కళ్యాణ మండపంలో నీకు ఉన్నీమని చెప్పేసి బయటకు పంపించారు. పంపించడంతో నేను ప్రతి ఒక్క ఇప్పుడైతే ఎన్నుకున్న మన సంఘము అధ్యక్షులందరినీ కలవడం జరిగింది. కలిసి నాకు అన్న నాకు వేరే దారి లేదు, నేను ఇక్కడ బతుకోవాలి, నాకు పిల్లలు ఉన్నారు, నేను వేరే పని ఏది చేసుకోలేను, ఇప్పుడు అందులో వచ్చి నేను అప్పు తెచ్చి నేను మెటీరియల్ తెచ్చి పెట్టుకున్నా, ఆ మెటీరియల్ ఎక్కడికి యూజ్ అవ్వదు, నాకు దయచేసి నాకు న్యాయం చేయండి అని అడగడం జరిగింది. అక్కడున్న తుప్పుడు స్ప్రే అన్న రా అధ్యక్షులుగా ఉన్నారు, ఆ అన్నని కలవడం జరిగింది. మరి వాళ్ళ ఉపాధ్యక్షుల్ని కొంతమంది కలవడం జరిగింది. తర్వాత జగదీష్ గారు, మా టెండర్ బాడిన వ్యక్తులు పావురేల జగదీషు, బండే కాశీ విశ్వనాథ్ వాళ్ళని కలిసి అడగడం జరిగింది. వాళ్ళు నీకు ఇవ్వం, ఫోటో దిగావు కాబట్టి నీకు ఇయ్యమని చెప్పేసి వేరే మతస్థులైన ముస్లిమ్స్కి ఇవ్వడం జరిగిందన్న. దీని కొరకు నా నాకు మా కురువులంతా కులస్తులందరూ నాకు న్యాయం చేయాలని నేను ప్రతి ఒక్క కులువు కులస్తుని కోరుకుంటున్నాను.
మన కురువ కులస్తుల ఆరాధ్య దైవమైన భక్త కనకదాస్ కళ్యాణ మండపము అనేది ఒక నిర్మించుకుని దాదాపు మన కురువలందరూ అనంతపురం జిల్లాలో దాంట్లో పెళ్ళిళ్ళు కానీ ఇంకా వేరే కార్యక్రమాలు ఏమన్నా కూడా దాంట్లో చేసుకుంటున్నారు. ఈ మధ్యనే ఒక రూమర్ వచ్చింది, వాట్సాప్లో ఫేస్బుక్లో అన్నీ చేస్తున్నాం, ఒక కురువ కులస్తునికి అన్యాయం జరుగుతుంది అని మా దృష్టికి వచ్చింది. మేము కూడా నా కుల పెద్దలతో అందరితో మాట్లాడినాము. అనా మన కురవ కులస్తులు ఎవరైనా కానీ వాళ్ళకి న్యాయం చేయండి, మీకు తో ఒకవేళ ఇబ్బందులు ఉంటే సహాయం చేయండి. వేరే కులస్తుల్ని మన కళ్యాణ మంటపంలోకి పిలుచుకురావడం చాలా తప్పు. ఇది మన కులానికే ఒక మచ్చ, ఇది చాలా అన్యాయము. ఏమున్నా మనం మన ఇంట్లో మనం మనం కొట్లాడుకుందాం, సహజమే. ఒక చిన్న కుటుంబం ఉంటే ఎన్నో గొడవలు ఉంటాయి. ఇంత పెద్ద కుటుంబం ఒక అనంతపురం జిల్లానే కాదు రాష్ట్రం మొత్తం కూడా ఇప్పుడు ఒక రెండో స్థానం మూడో స్థానం ఉందంటే ఒక ఏకైక కులం ఒక కురబ కులం. అలాంటి పెద్ద కులంలో గొడవలు ఉంటాయి, సహజమే. గొడవలు లేవని నేనైతే ఒప్పుకోలేను, ఖచ్చితంగా గొడవలు ఉన్నాయి. కానీ మనం ఇంట్లోనే కొట్లాడుకుందాం, ఇంట్లో సర్దిద్దుకుందాం. ఇతర కులస్తుల్ని మన కళ్యాణ మంటపంలో ఎంటర్ చేసుకోవడం అంటే చాలా తప్పు, నేను ఖండిస్తున్నాం కూడా. ఎందుకంటే ఒక కురబ కులానికి పుట్టిన వాడిని, ఒక కుల కురబ అభిమానిని. ఎందుకంటే చాలామంది ఇంతకుముందు చాలామంది మన నాయకులు కూడా అన్యాయం జరిగింది, దాడులు జరిగినారు. ప్రతి దాంట్లో కూడా ఏ పార్టీ అయినా ఎటువంటి వ్యక్తి అయినా కురవాలంటే ప్రతి దాంట్లో మనం మనం వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఫోన్ల ద్వారా కానీ వాళ్ళు పరామర్శించడమో వాళ్ళకి న్యాయం చేయాలని ఇంకోరిని వేడుకోవడమో చేస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు మన పక్కనే ఉన్న సుధాకర్ అన్నకి చాలా అన్యాయం జరుగుతుంది. కానీ మన కుల పెద్దలకి చేతులు దండం పెట్టి మొక్కుతున్నాను, మొక్కి చెప్తున్నా, అయ్యా మనకు న్యాయం చేయండి.